ఈ పదహారో తారీఖున మా సినిమా ఊరుపేరు భైరవకోన రిలీజ్ అవుతుందండి. పద్నాలుగో తారీఖు రెండు స్టేట్లోని, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వంద చోట్లకు పైగా ప్రీమియర్స్ వేయాలనేది మా ఉద్దేశం. సో మీ అందరికీ ఈ సినిమా ఆల్రెడీ నిజమైన చెప్తున్నాను ఈ పాటను ఇంత పెద్ద హిట్ ఇచ్చారు. దాని తర్వాత హమ్మ హమ్మ అని కూడా చాలా మంచి సక్సెస్ పాటను చేశారు, అందరి దగ్గరికి తీసుకెళ్లారు, ఎన్నో రీల్స్ చేశారు. మీ అందరికీ హార్ట్ఫుల్లీ thank you.
నాకు ఈ రోల్ దొరికినందుకు, భూమి అనే ఒక పాత్ర. ఎందుకంటే this is not a character I've done before, and uh, I'm very excited for people to see me in this role. And I'm very grateful V I Anand garu నన్ను ఈ రోల్కి చూస్ చేసి చేసినందుకు. And Telugu audience in general ఒక కొత్తగా ఏదైనా వస్తే they are accepting it wholeheartedly, and మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ స్టోరీలో చాలా కొత్తగా ఏదో ఉంది. అండ్ మీరు అడిగారు కదా విరూపాక్షకి మా మూవీకి ఏం సిమిలారిటీ ఏంటుందంటే, the only similarity would be the entertainment quotient అనుకుంటా. There is so much entertainment in our film as well. And మా మూవీలో వచ్చిన రెండు సాంగ్స్ హమ్మ హమ్మ అండ్ నిజమేనే చెప్తున్నా, we would like to call it as an invitation card for our movie. So I'm very grateful that the movie has come out really really well, and మీరందరూ చూసి చాలా ఏంటి హ్యాపీగా ఉంటారు అని నాకు నమ్మకం ఉంది. సో దీంట్లో గర్ల్ నెక్స్ట్ ఫారెస్ట్ అని, ఎందుకంటే ఇది ఒక ట్రైబల్ గర్ల్ రోల్ నాది. సో దాంట్లో ఒక చాలా లైక్ ఇన్నసెంట్ గర్ల్ లా.
ఒక చిన్న ఇదండి, బేసిక్లీ ఈ సినిమాలోని ట్రైలర్ కట్ చేసిన తర్వాత మేము ఒక మూమెంట్ చూసి కంపల్సరీ ఈ ట్రైలర్ దీనికి మంచి రెస్పాన్స్ వస్తుంది అనుకున్నాం. ఈ ట్రైలర్ పబ్లిక్ క్రౌడ్లో ఎప్పుడెప్పుడైతే ప్లే చేసినామో, ఇన్ఫ్యాక్ట్ నిన్న ఈగిల్ సినిమాతో ఇంటర్వ్యూలో మా ట్రైలర్ థియేటర్స్లో వేసాం. నాకు వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో ట్యాప్ చేసి పెడతారు కదా, అందులో ఈ అమ్మాయి చిన్న యాక్షన్ సీక్వెన్స్ ఒకటి సినిమాలో పొడుస్తుంటుంది అనమాట. ఆ షార్ట్ పడిన ప్రతిసారి థియేటర్లో ఆడియన్స్ అరుస్తున్నారు, ఇదేంటి ట్రైలర్ ప్లే అయిన చోటే. నాకు ఒకటి హ్యాపీ ఏమైందంటే అఫ్కోర్స్ మా సినిమా కోసం అని, బట్ రెండోది ఆడియన్స్గానే ఒక అమ్మాయి తన స్టాండ్స్ తను తీసుకుని స్ట్రాంగ్గా నిలబడి తన పోరాటాన్ని తను చేసింది అన్నప్పుడు ఆడియన్స్ ఎప్పుడైతే అరిసారో అది నాకు ఫీలింగ్ అనేది బాగుండింది. అది తప్పకుండా విఐ ఆనంద్ లాంటి ఫిల్మ్ మేకర్కి ఆ క్రెడిట్ ఇవ్వాలండి. చాలా సింపుల్గా రెండు నిమిషాలు హీరో వచ్చాడు కాపాడడానికి ట్రై చేసి చేసి ఉండొచ్చు, బట్ ఆ అమ్మాయి క్యారెక్టర్కి అంత స్ట్రెంత్ అక్కడ ఇవ్వాలి అని ఆ డైరెక్టర్ నమ్మి చాలా స్ట్రాంగ్గా తీశారు. సో అది థియేటర్లో ఇవాళ ఎప్పుడైతే క్లాప్ కొట్టి అరుస్తున్నారో అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. On the face slapstick comedy కాకపోయినా కథతో పాటు ఆ క్యారెక్టర్ నుంచి వచ్చే కామెడీ పగలబడే సీన్లు చాలా ఉంటాయండి. అందుకే మేము క్యారెక్టర్స్గా కూడా ఇప్పుడు వెన్నెల కిషోర్ కానీ, హర్ష కానీ, బ్రహ్మాజీ అన్నయ్య కానీ వీళ్ళందరూ మీకు క్యారెక్టర్స్గానే వస్తారు. బట్ వాళ్ళ క్యారెక్టర్ బిహేవ్ చేసే విధానంలోనో, మాట్లాడే మాటల్లోనో దాంట్లో హ్యూమర్ చెల్లుతుంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మాజీ అనే క్యారెక్టర్ అందరూ అతను అతను చాలా తెలివైనడు అని నమ్ముతుంటాడు, ఒక స్పెల్లింగ్లన్నీ కరెక్ట్, ఇంగ్లీష్ తను ఒకటిగా బావచ్చు అనుకుంటుంటాడు. బట్ ఇది ఏది నిజం కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అర్థం అవుతుంటుంది. బట్ దీనికోసం సీన్ సెపరేట్గా ఉండవు, జరిగే ఒక టెన్షన్ సీన్లోనే అక్కడక్కడ టప్పున ఒక లాఫ్ అవుట్ లౌడ్ మూమెంట్ వస్తుంది. అది విఐ ఆనంద్ ఆల్రెడీ ఎక్కడికి పోతే వచ్చినాడు అనే సినిమాలో ఈ జానర్ని బాగా మిక్స్ చేశారండి. సో ఆయనకి చేయవచ్చిన కళ చాలా బాగా చేశారు అని నమ్ముతున్నాను. గరుడ పురాణం నుంచి నాలుగు పేజీలు మిస్సింగ్, ఇలాంటి విషయాలన్నీ పెట్టి ఒక మంచి కమర్షియల్ సినిమాని అందంగా చెప్దాం అనే ప్రయత్నమే ఎంటర్టైన్.
సినిమా టైటిల్ వినగానే ఇది హారర్ మూవీ అని చెప్పి.
అవునండి, హారర్ చాలా బాగుంటుందండి సినిమాలో. బట్ ఇది ఎలాంటి హారర్ అంటే అందరూ చూడగలిగే హారర్. అంటే అది బ్లడ్ గోర్తో భయ అలాంటి హారర్ కన్నా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంజాయ్ చేసే horror. But at the same time మిగతా విషయాల సినిమాలో కూడా చాలా ఉంటాయండి. లైక్ కిషోర్ గారు కానీ, హర్ష కానీ, బ్రహ్మాజీ అన్నయ్య కానీ వాళ్ళ ట్రాక్స్ చాలా బాగా పండినాయి. లవ్ ట్రాక్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, పాటలు బాగా వచ్చినాయి. సో నా ఉద్దేశం ఏంటంటే ఈ సినిమా చేసేటప్పుడు పోయినసారి మైకిల్ చేసినప్పుడు అది చాలా ఒక డార్క్ సీరియస్ యాక్షన్ ఫిల్మ్ అయిందండి. అది అందరికీ చెందే సినిమాలా మిగల్లా. ఈసారి ఈ సినిమా అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళు ఫ్యామిలీకి వెళ్ళి చూడగలిగే ఒక సినిమా అవ్వాలి, at the same time youngsters celebrate చేయగలిగే ఒక ఫిల్మ్ అవ్వాలి అన్న దానికి చాలా కేర్ఫుల్గా ప్లేస్ చేసాం. సో అందుకే పాటలు ఒక నిజమైన చెప్తున్నా కానీ, హమ్మ హమ్మ కానీ యూత్ అందరికీ కనెక్ట్ అయ్యేటట్టు, ఒక హారర్ ఎలిమెంట్లో ఉండే ఒక చిన్న మిస్టరీ కథ, సో కథలో కొత్తదనం అందరికీ రీచ్ అయ్యే ఒక ఫిల్మ్. సో అదే మా అటెంప్ట్. సో మీరు అందరూ చూసి అది కరెక్ట్గా చేసామా లేదా అనేది పద్నాలుగో తారీఖు చెప్తాం.